కోల్కతాలో 31 ఏళ్ల మహిళా జూనియర్ డాక్టర్ను రేప్ చేసి హతమార్చిన ఘటనపై ఇవాళ ఏపీలో నిరసనలు మిన్నంటుతున్నాయి. ఐఎంఏ పిలుపు మేరకు ఇవాళ విధులు బహిష్కరించిన జూనియర్ డాక్టర్లు ఏలూరులో భారీ ర్యాలీ చేపట్టారు. నగరంలోని ప్రభుత్వాసుపత్రి నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించిన డాక్టర్లు కోల్కతా ఘటన దోషులపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మహిళా ఉద్యోగులకు భద్రత కరువైందని, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని ప్లకార్డులను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు మెడికల్ కాలేజ్ విద్యార్థులు, నర్సింగ్ కాలేజ్ విద్యార్థులు, డాక్టర్స్, ప్రైవేట్ హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
రండి, మాట్లాడండి మేడం. ఆసుపత్రిలో పనిచేస్తున్న మహిళా ఉద్యోగులకు రక్షణ, ఆసుపత్రిలో పనిచేస్తున్న మహిళా ఉద్యోగులకు రక్షణ, దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే.
చాలు.
We want.
Small announcement అండి. రేపు కూడా మనం అందరం కూడా 9 to 10 ఇదే ప్లేస్ లో మీట్ అవుతున్నాం. రేపు కూడా మన నిరసన కార్యక్రమం కొనసాగుతుంది.
డాక్టర్స్ అసోసియేషన్ చేయమని ఇచ్చారు కాబట్టి రేపు కూడా సేమ్ ఉంది కాబట్టి దయచేసి అందరూ కూడా ఇక్కడ విచ్చే.
అసోసియేషన్ రేపు నిర్ణయం తీసుకొని అందరూ.
అండ్ చివరిగా we all support and we are with we all.